పెద్దాయనా
దేవుడి దయ, మీ అందరి చల్లని దీవెనలు ఉన్నంత వరకు వాళ్ళు నా వెంట్రుక కూడా పీకలేరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
పెద్దాయనా నువ్వు మాతోనే ఉన్నట్టున్నది పెద్దాయనా. ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
మన వాసన్న మీ గ్రామం వచ్చారు, నమస్కారం అంటున్నారు. రెండు గుర్తులు రెండు కూడా.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
డీజే సౌండ్ నడపను.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున.
కోమూరు గ్రామంలో ఈరోజు ఎలక్షన్ సందర్భంగా మమ్మల్ని ఆహ్వానించి గ్రామం అంతా కూడా ఈ పనులు ప్రతి ఇంటికి తీసుకెళ్లి వారి ఆశీస్సులు తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించేదిగా మీరందరూ ఎంతో ఉత్సాహంగా, మహిళలు ముఖ్యంగా సోదర మహిళలు దగ్గరుండి, అలాగే నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరూ కూడా ఆమె దగ్గరుండి ఆశీర్వదించినందుకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, రేపు 13వ తారీఖు జరిగేటువంటి ఎన్నికల్లో 2 ఓట్లు ఫ్యాన్ గుర్తులో వేసి ఎంపీ అభ్యర్థి అయినటువంటి కారుమూరి సూర్యకుమార్ గారిని, ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి ఉప్పాల శ్రీనివాసరావు వాసుబాబు నన్ను అత్యధికమైన ఓట్ల మెజారిటీతో గెలిపించాల్సిందిగా కోమర్రు గ్రామ ప్రజలందరినీ కూడా మరొకసారి కోరి ప్రార్థించుకుంటూ, ఎందుకంటే మనం వచ్చిన తర్వాత ఈ గ్రామంలో అభివృద్ధి కానీ, సంక్షేమం కానీ, పార్టీలకి, కులాలకి, మతాలకి, ప్రాంతాలకు అతీతంగా చేసేటువంటి ప్రతి పనిని కూడా గుర్తుపెట్టుకోవాల్సిందిగా, అలాగే మీ డెలివరీ సిస్టమ్ ఏదైతే పంచాయతీ పెట్టి గ్రామ సచివాలయం ఎదుర్కొన్న సచివాలయం బిల్డింగ్ కానీ, రైతు భరోసా కేంద్రం కానీ కట్టించి మీ పరిపాలన గ్రామం పరిపాలన చేసినటువంటి ముఖ్యమంత్రి గారిని, అలాగే ప్రతి పథకాన్ని కూడా ప్రతి కుటుంబం దగ్గరికి తీసుకునేటువంటి ఆయన పరిపాలన విధానాన్ని కానీ అందరూ గమనించి మళ్ళీ ఎలక్షన్ వస్తుంది.
కలబల్లి హామీలు, కలబల్లి మాటలు చెప్పడానికి నాలుగైదు పార్టీ వాళ్ళు కలిసి వస్తా ఉన్నారు. వాళ్ళు ఏమి చేయలేదు, సాయం చేయలేదు. 19 లక్షల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మనకి చేసిందే లేదు, రేపు మళ్ళీ వచ్చినా చేయలేదు. కేవలం కుర్చీ కోసమే పోరాటం చేస్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు పనితీరు మీ అందరికీ నచ్చితే ఓటు చెప్తారు. మీ అందరికీ మీ చేసిన మంచి అయితేనే నన్ను సాధించగలుగుతున్నారు. తప్పకుండా ప్రతి కుటుంబానికి మంచి అయిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ పవిత్రమైన ఓటు మాత్రము కేవలం గుర్తుగా 2 ఓట్లు వేసి అత్యధిక ఓటును గెలిపించాలని కోరుకుంటూ వారందరి సహకారానికి మరొకసారి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you. జై శ్రీరామ్, జోహార్ వైఎస్ఆర్. Thank you.
పెద్దాయనా
దేవుడి దయ, మీ అందరి చల్లని దీవెనలు ఉన్నంత వరకు వాళ్ళు నా వెంట్రిక కూడా పీకలేరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
పెద్దాయనా నువ్వు మాతోనే ఉన్నట్టున్నదే పెద్దాయనా. ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, వేగ బతుకుల మార్చినది ఆ పులిరా. అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులుగొచ్చిన సింహం ఎప్పుడు సింహం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, వేగ బతుకుల మార్చినది ఆ పులిరా. పెద్దాయనా పెద్దాయనా, నువ్వు మాతోనే ఉన్నట్టున్నదే పెద్దాయనా, పెద్దాయనా
దేవుడి దయ, మీ అందరి చల్లని దీవెనలు ఉన్నంత వరకు వాళ్ళు నా వెంట్రుక కూడా పీకలేరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
పెద్దాయనా, నువ్వు మాతోనే ఉన్నట్టున్నదే పెద్దాయనా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఊహ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం. మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో అదృష్ట.
సందర్భంగా అపూర్వ స్వాగతం అక్క చెల్లెలందరూ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు.
తప్పకుండా మీ అందరి ఆశీస్సులతో జగన్మోహన్ రెడ్డి గారు చక్కటి పరిపాలన అందజేశారు. 5 సంవత్సరాల్లో మనం ఊహించిన పరిపాలన, మన చెంతకే అన్ని పథకాలు తీసుకొచ్చారు. ఎక్కడ లంచగొండితనం లేకుండా మన పక్కన చూస్తా ఉన్నాం. ఎప్పుడు శిథిలమైపోయిన స్కూల్ ఈ రోజు నాడు నేడు ద్వారా చక్కగా ఒక కొత్త రూపం కొత్త రూపంలో తయారవుతా ఉంది. ఇంగ్లీష్ మీడియం పెట్టడం జరిగింది. ఇంకా చాలా మంచి మేనిఫెస్టో తోటి 2024 ఎలక్షన్ ముఖ్యమంత్రి గారు రూపాయలు నిధులు మన అకౌంట్లో ముఖ్యమంత్రి గారు డైరెక్ట్గా జమ చేశాడు. ఇంకా మంచి మేనిఫెస్టోతో వచ్చాడు. మళ్ళీ మనం ఓట్లు 2 సార్లు మరి ఫ్యాన్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు ముద్రను వేసి 2 బటన్లు, 2 ఎంపీ అభ్యర్థి సునీల్ కుమార్ యాదవ్ గారికి, రెండోది పుప్పల శ్రీనివాసరావు వాసుబాబు నాకు 2 ఓట్లు కూడా చేయడం జరిగింది. కోవిడ్ కష్టకాలంలో కూడా తీర్చడం జరిగింది. ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి, అవి కూడా పూర్తిగా తీర్చడానికి మా వంతు తుప్పుడు పూర్తి సహకారం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు చక్కటి స్వాగతం పలికి మమ్మల్ని ఆహ్వానించిన మీ అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు. జై జగన్, జోహార్ వైఎస్ఆర్. Thank you, thank you అమ్మా. వాసుబాబు
పెద్దాయనా
దేవుడి దయ, మీ అందరి చల్లని దీవెనలు ఉన్నంత వరకు వాళ్ళు నా వెంట్రిక కూడా పీకలేరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
పెద్దాయనా నువ్వు మాతోనే ఉన్నట్టున్నదే పెద్దాయనా. ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే.
ఒకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరి అపూర్వ ఆదరాభిమానాలతోటి 2019లో అత్యధిక మెజార్టీతోటి సుమారు 33,000 మెజార్టీతోటి ఉంగుటూరు నియోజకవర్గంలో ఫస్ట్ టైం ఎమ్మెల్యే గెలుపొందుతాం. ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశీస్సులతోటి నిజంగా ముప్పర్తిపాడు గ్రామం ఇంత గొప్పగా డెవలప్ అవుతుందనే చరిత్రలో ఎప్పుడూ ఎవరు ఊహించుంటారు అనుకోరు. సచివాలయం వస్తుంది, ఒక ఆర్పీకి రైతు భరోసా కేంద్రం వస్తుంది, ఒక వెల్నెస్ సెంటర్ వస్తుంది, చక్కటి కాలనీ ఏర్పడుతుంది అని ఎవరు కూడా ఊహించుండం. అటువంటి గొప్పగా ఈరోజు రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ మనకు ఓపుకున్నది మటుకు. ఎందుకంటే కోవిడ్ కష్టకాలంలో ఉన్న 2 సంవత్సరాలు గవర్నమెంట్కి ఆదాయం లేకపోయినా చేయవలసింది 178% చేయడం జరిగింది. ఇంకా చేయాల్సింది చాలా ఉంది. అందులో ముఖ్యంగా 15 లక్షల రూపాయలు ఆల్రెడీ మనం శాంక్షన్ చేయడం జరిగింది. ఇక్కడ వంతెన నిర్మాణం కోసం టెండర్లు అయిపోయింది, కాలువ కట్టేశారు కాబట్టి ఎన్నికల కూడా అవగానే వంతెన నిర్మాణం, స్కూల్ దగ్గర వంతెన నిర్మాణం కంప్లీట్ చేయడం జరుగుతుంది. అలాగే వాటర్ ఫిల్టర్లు నిర్మాణం చేపట్టాం, నిర్మాణం అయిపోయింది, అది ఓపెన్ చేయాలి ఇంకాను. అది ఇక్కడ వంతెన నిర్మాణం కూడా డిపార్ట్మెంట్, ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ ద్వారా ఫైల్ రన్ చేయడం జరుగుతుంది. త్వరలో అది కూడా శాంక్షన్ చేసుకుని ఇక్కడ వంతెన కూడా, ఎందుకంటే ఇది కూడా కొంచెం ప్రమాద భరితంగా ఉంది కాబట్టి దీన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఈ వంతెన శాంక్షన్ కూడా గవర్నమెంట్ ని అడగడం జరిగింది. శాంక్షన్ త్వరలో అది కూడా టెండర్ల రిస్క్ వస్తుందని చెప్పి తెలియజేసుకుంటాను. అలాగే ఎస్సీ కాలనీలో కూడా డ్రైనేజీ కొంత సమస్య నిర్మించాల్సిన అవసరం ఉంది, కొన్ని రోడ్లు నిర్మాణించాల్సిన అవసరం ఉంది. తప్పకుండా మళ్ళీ వచ్చేది మన గవర్నమెంటే, వచ్చేది మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే చక్కని మేనిఫెస్టో ఇచ్చి 2019లో అన్ని హామీలు 99% హామీలు నెరవేర్చి ఎక్కడా రూపాయి లంచాలు వ్యవస్థలు అవసరం లేకుండా ప్రతి పథకాన్ని ప్రతి ఇంటికి చేరవేసిన గొప్ప నాయకుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. కోవిడ్ కష్టకాలంలో కూడా ఈరోజు చూడండి, నిమ్మగడ్డ ఆ రమేష్ అడ్డం పెట్టుకుని కోర్టుకు వెళ్ళి ఈసీ ఫిర్యాదు చేసి ముసలి వాళ్ళకి, వితంతువులకి, వికలాంగులకి ఇచ్చే పెన్షన్ కూడా చక్కగా 1వ తారీఖు పొద్దున్న గుడ్ మార్నింగ్ చెప్పి ఇంటికాడిచ్చే వాలంటీర్లు పక్కన పెట్టించి వాళ్ళు ఆఫీస్ చుట్టూ తిప్పే కార్యక్రమాన్ని చేపడతాం. మొన్న నెల అయిపోయింది అనుకుంటే ఈ నెల ఏం చేశారు, వాళ్ళు బ్యాంకులో బట్టి బ్యాంకులో వేసే కార్యక్రమం చేపట్టి ఈసీ ఎలక్షన్ కమిషన్. అంటే ఈ వీళ్ళందరూ కూడా రేపు పొద్దున్న బ్యాంక్కి వెళ్తారు, మోసం చేయడం నమ్మకం ఏంటి? లేదా కార్డు ఇచ్చి పంపుతారు పిల్లలకి, రేపు వాడుకోరని నమ్మకం ఏముంది? కాబట్టి ఎన్ని అంటే వీళ్ళ అరాచక పాలన ఎలా ఉంటుంది? జగన్మోహన్ రెడ్డి గారు గొప్ప పేరు వచ్చింది, ఆయన డిమోట్ చేయాలి. డిమోట్ చేయాలంటే ఆటంకం సృష్టించాలి. వాలంటీర్ వ్యవస్థ అనేది ప్రతి ఒక్కళ్ళ ప్రతి కుటుంబానికి కూడా ఒక చక్కటి అనుబంధం ఏర్పడింది. ఈ రోజున పథకాలన్నీ వాళ్ళు తెచ్చిస్తున్నారు, కాగితాలన్నీ వాళ్ళు తెచ్చిస్తున్నారు, పెన్షన్ వాళ్ళు తెచ్చిస్తున్నారు. ఏ పథకం ఎప్పుడు వస్తుందో చక్కగా ఏ ముద్ర వేయించుకుని డబ్బులు మన అకౌంట్లో వేయించే కార్యక్రమం చేపడుతున్నారు. ఇంత గొప్పగా చేస్తారు కాబట్టి రేపు పొద్దున్న వాళ్ళ ద్వారా జరిగే మంచిని అడ్డు చెప్పాలనే ఉద్దేశంతో ఈ రోజున ఈ రకమైనటువంటి కుయుక్తులు పన్ని ఇంకా 2 ఏళ్ళు ఈ నెల అయిపోయింది, పెన్షన్ ఇచ్చేస్తారు. మే జూన్ కౌంటింగ్ అయిపోద్ది. మళ్ళీ జూన్ 13 తారీఖున ముఖ్యమంత్రి గారు కౌంటింగ్ అయిన వెంటనే ఆయన ప్రమాణ స్వీకారం చేయటం, మళ్ళీ పూర్తి స్థాయిలో వాలంటీర్ వ్యవస్థ రావటం, ప్రతి పథకాన్ని కూడా తిరిగి ఇంటికి చేర్చే విధంగా ఎక్కడ రాజీ ప్రసక్తి లేదు. మరి చంద్రబాబు అలవకాని అబద్ధాలు చెప్తా మళ్ళీ హామీలు ఇస్తా ఉన్నాడు. మళ్ళీ అవన్నీ కూడా రేపు తొంగలో దొక్కుతాడు. ఎందుకంటే గత 14 సంవత్సరాల నుంచి ఒక్క హామీ కూడా ఇప్పుడు నెరవేర్చలేదు. మళ్ళీ అవన్నీ తొంగలో దొక్కి ఆ హామీలన్నీ పక్కన పెట్టి మళ్ళీ జన్మభూమి కమిటీ తీసుకొస్తాడు. లంచాలు వాళ్ళ దగ్గరికి వెళ్తే కానీ పథకాలు రావు. ఊరికి 10 మంది 5 మంది కావాల్సిన వాళ్ళకి ఇస్తాం, మిగతా వాళ్ళకి ఎవరు. ఇక్కడ మన వివక్ష లేదు, మన పార్టీలో వివక్ష లేదు. మన కులం మతం ప్రాంతం పార్టీ చూడలేదు, ఎవరు వచ్చినా ఏమని చెప్పి ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ కూటమి వాళ్ళు చూశారు, మీ మేనిఫెస్టో రిలీజ్ చేశారు, బీజేపీ తెలుగుదేశం కాంగ్రెస్ జనసేన అని చెప్పి. ఇవాళ దాని మీద ఫోటో, బీజేపీ ఫోటో లేదు, బీజేపీ సింబల్ లేదు. అంటే బీజేపీ వాళ్ళకి ఈ ఇచ్చిన హామీలు గ్యారంటీగా అమలు కావు, చేయలేడు, ఆ మసినే పూసుకోలేను, కాబట్టి నా ఫోటో వేయద్దు, నా కమలం ముద్ర వేయద్దు, మేము అందులో కనీసం మేనిఫెస్టో కాగితం కూడా ముట్టుకోలేదు. వాళ్ళు ఇస్తా ఉంటే నాకు వద్దు అని పక్కన పెట్టేశాడు. అంటే వాళ్ళు చేయలేరని బీజేపీకి తెలుసు, భారతీయ జనతా పార్టీ తెలుసు, రేపు పొద్దున్న ఈ మసియాలు పూసుకోలేరు, జాతీయ పార్టీ అది. కాబట్టి ఎన్ని దృష్టిలో పెట్టుకుని తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు గెలవాలి. మళ్ళీ మనం పాత నవరత్నాలు ఇచ్చాడు, అన్ని హామీలు ఇచ్చాడు. ముఖ్యంగా మీ మహిళలకు ఇచ్చాడు 18,500 రూపాయలు కానీ, ఈబీసీ నేస్తం కానీ, లేకపోతే కాపు నేస్తం కానీ, లేకపోతే పిల్లలకి ఇచ్చే చదువు ఇచ్చే డబ్బులు 15,000 నుంచి 17,000 పెంచడం కానీ, రైతు భరోసా 13,000 నుంచి 17,000 పెంచడం కానీ, పెన్షన్ నుంచి 3,000 నుంచి 30,000 పెంచడం కానీ, ఇవన్నీ కూడా అమలు అయ్యే వాగ్దానాలు, అమలు చేసే వాగ్దానాలు, ప్రతి ఇంటికి చేర్చే వాగ్దానాలు. కాబట్టి మరి 130 సార్లు బటన్ నొక్కి ఇన్ని కోట్ల రూపాయలు మన అకౌంట్లో ముఖ్యమంత్రి గారు జమ చేశాడు. దానికి ప్రతిఫలంగా మనం 2 సార్లు రెండు ఓట్లు ఉంటాయి. ఒకటి ఎంపీ అభ్యర్థి సునీల్ కుమార్ యాదవ్ గారికి, రెండోది వాసుబాబు పుప్పా శ్రీనివాసులు వాసుబాబు అని నాకు. 2 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద మీరు వేసి జగన్మోహన్ రెడ్డి గారు మన 130 సార్లు నొక్కించిన రుణాలు తీర్చుకుని రేపొద్దున్న మళ్ళీ మనం 200 సార్లు బటన్ నొక్కి చక్కగా నేరుగా మన డబ్బులు మన అకౌంట్లో వేసే విధంగా మరి మనందరూ కూడా ఆయనకి సహకారం అందించాలి. ఆయన why not 175 170 స్థానాలు మనం మంచి చేసి ఎందుకు గెలవకూడదు అంటాడు. 170 స్థానాలు గెలిపించి ముఖ్యమంత్రి గారు కానుక ఇచ్చి 25 ఎంపీలు గెలిపించి తప్పకుండా మరి సంక్షేమ రాజ్యాన్ని మనం తీసుకుందారి. మన బిడ్డల భవిష్యత్తు చూస్తున్నాడు, మన విద్య చూస్తున్నాడు, వైద్యం చూస్తున్నాడు, మన ఆరోగ్యం గురించి ఆలోచిస్తా ఉన్నాడు. ఈ చిన్న ఊర్లో ఇక్కడ చిన్న హాస్పిటల్ ఏంటంటే ఇక్కడ వాళ్ళ షుగర్లకి బీపీలకి 100 1000 తగలేసుకుని ఎక్కడికో గుడూం భీమవరం వెళ్ళాల్సిన పరిస్థితి నుంచి మన ఊరు హాస్పిటల్కి వెళ్ళి ఇక్కడ ఏలుముద్ర వేయించుకుంటే, ఇక్కడ టెస్టులు చేయించుకుంటే, ఇక్కడ షుగర్కి బీపీలకి రకరకాల జ్వరాలకి డబ్బులకి ఇక్కడ డబ్బులు ఇచ్చే ఇక్కడ సుమారు 50 రకాల మందులు ఇస్తా ఉన్నారు. ఒక్క రూపాయి ఖర్చు లేదు. మనం ఏదైతే మేము పెద్ద పెద్ద హాస్పిటల్కి వెళ్ళి మాకు ఏదైతే రాసిస్తారో మందులు, ఒక అట్ట 100-200 రూపాయలు ఖరీదు అట్లా మేము ఏదైతే వాడుతున్నామో ఇవాళ ఇదే హాస్పిటల్ అదే అట్లని అదే మందులు ఇక్కడ ఉచితంగా మరి చిన్న పేదలకు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఒక మంచి నాయకుడు ముఖ్యమంత్రి అయితే ఎంత మంచి జరుగుతుందో మీరందరూ గమనించాలని కోరుకుంటూ వచ్చే 13వ తారీఖు జరిగినటువంటి ఎలక్షన్లో ఈ కూటమికి బాక్సులు బద్దలయ్యేలాగా, వాళ్ళు ఓడిపోయేలాగా, నిన్న ప్రెస్ స్టేషన్ లో గడప మీటింగ్ లో ఏ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడాడు, బ్యాగ్ ఆడిస్తాడని చెప్పి ఇంకోటి నా మీద ప్రయత్నం చేశాడు. నేను ఎటువంటి వాడినో, నా కుటుంబ నేపథ్యం ఏంటో, నేను ఎటువంటి కుటుంబాన్ని నుంచి వచ్చాను మీ అందరికీ తెలుసు. ఒక్క రూపాయి లంచం తీసుకోకుండా 5 సంవత్సరాలు పరిపాలన చేస్తా ఉన్నా నేను. వాళ్ళకి మళ్ళీ మా నాన్న కానిస్టేబుల్ అని చెప్పి నేను సినిమా యాక్టర్ సంపాదించి గొప్పడై అవ్వచ్చు, పార్టీ అధినేత అయి ఉండొచ్చు. ఇవాళ నేను ముఖ్యమంత్రి అన్నవాడు 170 స్థానాల్లో పోటీ చేయాలిగా, 25 4 సరిపెట్టుకున్నాడు, తర్వాత 21 సరిపెట్టాడు. ఆ 20 ఓట్ల 10 మంది మళ్ళీ జనసేన మన టీడీపీ నుంచి వలస వెళ్ళిన వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వలస వెళ్ళిన వాళ్ళు కండవాలేసి వాళ్ళ టికెట్లు ఇచ్చాడు. కనీసం పట్టుమని 10 మంది ఎమ్మెల్యే నిలబెట్టినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి ఇటువంటి వ్యక్తిని నమ్మి, అటువంటి కూటమిని నమ్మి మన ఓటుని వృధా చేసుకోవద్దని తెలియజేసుకుంటూ వచ్చే ఎన్నికల్లో 13వ తారీఖు జరిగే ఎన్నికల్లో ఈ పవిత్రమైన ఓటు ముద్రను ఫ్యాన్ గుర్తు మీద వేసి 2 ఓట్లు వేసి ఇద్దరు అభ్యర్థులను అఖండ మెజార్టీ గెలిపించాలి, 30 పాయింట్ నుంచి అత్యధిక మెజార్టీ ఇవ్వాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ వచ్చిన మీ అందరూ మాకు అత్యధిక స్వాగతం మీ అందరూ కూడా మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు. జై జగన్. రకాలుగా వాళ్ళు ప్రయత్నం చేస్తూ జరుగుతుంది. అవన్నీ కూడా ఎవరు అపోహలు పడొద్దు. ఎందుకంటే ఎవరు రాస్తే ఎవరు లాక్కుండా ఎవరు సరిపోరు. కోర్టులు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం ఒక చట్టాన్ని తీసుకొచ్చింది, కానీ మన ముఖ్యమంత్రిగా దాన్ని వ్యతిరేకిస్తా ఉన్నాడు. ఎందుకంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వంతో మనం సానుకూలంగా ఉన్నాం. ఎందుకు సానుకూలంగా? మన పనులు చేయించుకోరు కాబట్టి. అంతేగాని కేంద్ర ప్రభుత్వం ఇస్తానన్న ప్రతి చట్టానికి ముఖ్యమంత్రి గారు చుట్టం అవ్వలేదు. కారణం అందుకనే వాళ్ళకి ఎక్కడ వాటా ఇవ్వలేదు. చంద్రబాబు నాయుడు గారు అందరికి వాటాలు ఇచ్చి, చంద్రబాబు నాయుడు గారు అందరికీ వాటాలు ఇచ్చి పార్టీలో వాళ్ళకి ఇచ్చుకుని కేంద్రం చేసే ప్రతి చట్టానికి చుట్టం అవటం కోసం వాళ్ళతో కలుపులు కోసుకుని వాళ్ళతో కలుపు పూసుకుని తిరుగుతూ ఈ రోజు ఏమంటున్నాడు, మన మీద వ్యతిరేక భావనలు ఇస్తా ఉన్నాడు. ఏ ఒక్క చట్టం అమలు కాదు, ఏది నిజం కాదు, దయించి ఎవరు నమ్మొద్దు. ఎక్కడా కూడా ఇటువంటి చట్టాలకి ఎవరు కూడా తలవంచరు. ఎందుకంటే ఎవరు నాకు ఉంది ఆస్తి, నాకు ఉంది ఆస్తి, నా ఆస్తి నేను రాసిస్తా, నేనెవరిని, నాకు హక్కులు ఉన్నాయి, నా కుటుంబానికి హక్కు ఉంటుంది, నాకు ఉంటుంది, నా పిల్లలకు హక్కు ఉంటుంది. అంతే ప్రభుత్వానికి ఎక్కడ హక్కు ఉండదు. అంటే ట్యాక్స్ కట్టించుకుంటారు, మనం చూస్తారు, మనల్ని కాపాడాల్సిన బాధ్యత గవర్నమెంట్ ఉంది తప్ప ఇటువంటి వ్యక్తులు అందరూ కూడా ఎందుకంటే వాళ్ళు ఎక్కడం కోసం, ఆ పెత్తందారి వ్యవస్థ రావడం కోసం, పేదలను అలగదొక్కడం కోసం ఎన్ని కుట్లు పెత్తనాలు చేస్తారు. వాళ్ళ మాటలు ఎవరు నమ్మొద్దని మనం ఒకసారి కోరి ప్రయత్నించండి. Thank you.
Sir, చిన్న రిక్వెస్ట్ అండి. ఇప్పటి వరకు మాకు అడిగినవి అడగనివి చాలా చేశారు సార్. మరలా మీరు మినిస్టర్ అయ్యి మా మీద దయచూపి ఇలాగే మరింత శ్రద్ధగా చేయాలని మా ఆకాంక్షిస్తున్నాం సార్. మా రోడ్డు వంటిని మీరు నెక్స్ట్ మళ్ళీ మీరు వచ్చి శంకుస్థాపన, మినిస్టర్ అయ్యాక శంకుస్థాపన చేయాలని మేము కోరుకుంటున్నాం సార్. అన్నీ మాకే.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.